చూసే ప్రయత్నం చేద్దాం. Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ అందరికీ తెలుసు. ఇగో ఇది రేపు ఫిరాయింపు ఎమ్మెల్యేలపై విచారణ, ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై షెడ్యూల్ విడుదల. రేపు అక్టోబర్ ఒకటిన క్రాస్ ఎగ్జామినేషన్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం లేదు, మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా Telangana లో ఉప ఎన్నికలు వస్తాయి. ఈ ఉప ఎన్నికలు రావాల్సిన ఆవశ్యకత, ప్రాముఖ్యత కూడా Telangana లో ఏర్పడింది. ఎట్లా అంటే పార్టీ మారడం అనేది చాలా ఘోరం. ఎందుకంటే వాళ్లకు ఓటు వేసిన ఓటర్లను అవమానించినట్టే, ఆ నియోజకవర్గ ప్రజల మాట వినకపోవడమే. మా దగ్గర డబ్బు ఉంది, మా దగ్గర అక్రమాస్తులు ఉన్నాయి, మా దగ్గర పూర్తి స్థాయిలో మాకు కావాల్సింది రాజకీయ పదవులే అన్నట్టుగా ఇప్పటి రాజకీయ వ్యవస్థ ఉన్నది. ఇప్పుడు రాజకీయాలలో ఉన్నారు ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్సీ అయినా, ఏదైనప్పటికీ కూడా వాళ్ళు ఏమనుకుంటాం, ఇతను ప్రజాసేవ చేయడానికి వచ్చిండు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చిండు అని మీరు అనుకుంటారు. కానీ లిటరలీగా మనం ఆలోచిస్తే మాత్రం ఒక అంశం తెర మీదకి వస్తుంది. వీళ్ళందరూ కూడా తమ వ్యాపారాలను కాపాడుకోవడానికి, వాళ్ళ అక్రమాస్తులను కాపాడుకోవడానికి జరిగే ప్రయత్నంలో భాగంగా వీళ్ళకి రాజకీయం అనేది పూర్తి స్థాయిలో పదవి అలంకరణ ఉండాలి. ఎందుకంటే సెక్యూరిటీ ఉండాలి, గన్మెన్లు ఉండాలి, దాంతోపాటు ప్రభుత్వం నుండి కూడా రక్షణ ఉండాలనే కోణం తప్ప వీళ్ళు నిజంగా కూడా ఇక్కడ ఉన్న పది మంది ఏదో నియోజకవర్గ ప్రజలకు బాగు చేద్దాం, వాళ్ళని ఏదో కోటీశ్వరులను చేద్దామనే ఆలోచన ఉన్న వాళ్ళు కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయిన కొన్ని రోజులకే పార్టీ మారాల్సిన అంత ఎమర్జెన్సీ ఏమొచ్చింది? ఏం Telangana లో ఏమన్నా రా రాష్ట్రపతి పాలన విధించిలా ఏంది? Telangana లో ఏమన్నా ఎమర్జెన్సీ వచ్చిందా ఏంది? అంటే అధికారం లేకపోతే ఈ నేతల ముఖ చిత్రాలు ఎంత దారుణంగా ఉంటాయో ఆలోచించు. ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. ఇక్కడ ఇలా కనబడుతున్న ఈ పది మంది కూడా ఎవరు కడిగిన ఆనిముత్యాలు కాదు, ఎవరు కడిగిన శుద్ధ పూసలు కాదు, శుద్ధిని శుద్ధ పూసలు అసలే కాదు. ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకమైన ఎలిగేషన్ ఉంది. ఇగో ఈయన మీద ల్యాండ్లకు సంబంధించిన పంచాయతీ ఉన్నది, ఈయన మీద అదే ఉన్నది. ఇగో ఈయన మీద పూర్తి స్థాయిలో కూడా ఏది వంద ఎకరం ఏదో కబ్జా పెట్టిందనే ఆలోచన ఉంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ ఈడ. ఇగో ఈయననేమో రాజకీయ భవిష్యత్తు కోసం, ఇక ఆయన పదవి లేకుండా ఉండడు. ఇట్లా ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. సో ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో కోర్టు విచారణ రేపు ప్రారంభమవుతుంది. ప్రారంభంగానే క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు. వీళ్ళను పూర్తి స్థాయిలో కూడా అనర్హులుగా ప్రకటిస్తారు. Telangana లో ఉప ఎన్నికలు ఖాయంగా కనబడతాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్త రాష్ట్రంలో ఉన్న స్పీకర్ కానీ నిర్ణయం తీసుకోకపోయినా, లేకపోతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిన్ననే మంత్రి శ్రీధర్ బాబు స్పీకర్ కలిసి దాదాపు గంటలు గంటలు న్యాయ నిపుణులతో చర్చించే ప్రయత్నం చేసిళ్ళు. కానీ ఇక్కడ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సైలెంట్గా ఉండిపోయింది. అంటే రేవంత్ రెడ్డి కూడా సైలెంట్గా ఉండిపోయాడు. నేను రమ్మని ఫోర్స్ చేయలే, నేను రమ్మని జాయిన్ చేసుకోలే, వాళ్ళే వచ్చులు, నేను కండువ కప్పిన, వాళ్ళేమో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాదు మేము బీఆర్ఎస్ పార్టీలో లేమనేది వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. సో ఇలాంటి పరిస్థితులలో ఎట్లయినా కూడా ఎలాగైనా కూడా వీళ్ళని కాపాడతాడు రేవంత్ రెడ్డి అనుకున్నాడు. కానీ రేవంత్ రెడ్డి కాపాలే.
Revanth Reddy వీళ్ళందరినీ పక్కన పెట్టేసిండు ఎప్పుడు. వీళ్ళని కలవడం, వీళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వడం, వీళ్ళతో మీటింగ్లు పెట్టడం, ఈ దుకాణం అంతా ఎప్పుడో బంద్ అయిపోయింది. ఇక ఎవరి దారి వాళ్ళదే అన్నట్టుగా ఇప్పుడు ఎటు పోవాలనో అర్థం కాక తలలు పట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు పూర్తి స్థాయిలో రాజ రాజనీతి నేర్చినవాడు, రాజకీయంలో బహు అనుభవం ఉన్న వ్యక్తి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే పద్నాలుగు సంవత్సరాలు విపక్ష పాత్ర, పది సంవత్సరాలు పోరాటం, అంతకుముందు అనేక రాజకీయ పదవులు. సో పార్టీ మారిండు కదా, ఏ కేసీఆర్ ఏం చేస్తలే అనుకుంటే ఇగో గిట్ల ఇరికిర్రు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది? నియోజకవర్గ ప్రజలలోకి పోతే వీళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి. ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏమన్నా నెరవేర్చిల్లా అంటే నెరవేర్చలే. ఇదొకటి. ఇక రెండో అంశం ఏంది? వీళ్ళని ఎట్టి పరిస్థితులలో కూడా వీళ్ళని ఎట్టి పరిస్థితులలో కూడా న్యాయ నిపుణులు చెప్పినా న్యాయ వ్యవస్థ చెప్పినా ఏమని చెప్తున్నది? వీళ్ళ సస్పెన్స్ కంపల్సరీ ఉంటుంది అని చెప్తున్నది. సో ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో వీళ్ళందరూ కూడా మళ్ళీ ఏం జరుగుతుంది అల్టిమేట్గా? వీళ్ళందరూ కూడా పార్టీ సస్పెన్స్ అయితే పార్టీ నుంచి అనర్హత ఎమ్మెల్యేలుగా అనర్హులుగా సుప్రీంకోర్టు ప్రకటిస్తుంది, లేదా స్పీకర్ అయినా అలాంటి నిర్ణయం తీసుకోవాల్సింది. దాని తర్వాత ఏం జరుగుతుంది? వీళ్ళు ప్రజాక్షేత్రంలోకి పోతారు. ప్రజాక్షే ప్రజాక్షేత్రంలోకి పోతే ప్రజలు ఊరుకుంటారా? ఆ బాబు దా అమ్మ దా, మంగళహారతులు తీసుకురమ్మా, ఇంకా ఏమన్నా చేస్తారా? ప్రతిసారి ఎన్నికలకు వస్తారు కదా బిడ్డ, ఆరు గ్యారంటీలు అంటివి, నాలుగు వందల ఇరవై హామీలు అంటివి, వంద రోజులు అంటివి, ఇచ్చిన టైం అయిపోయింది. మళ్ళీ నువ్వు పార్టీ మారినావు, నువ్వు ఈ పార్టీలో ఉంటావని గెలిపిస్తే నువ్వు ఆ పార్టీలో పోయినావు, మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నావా అని టార్గెట్ చేస్తారు. సో ఫైనల్గా ఏమైపోతుంది అంటే వీళ్ళ రాజకీయ సన్యాసం అనేది గ్యారంటీ అయిపోతుంది. సో వీళ్ళని రాజకీయ సన్యాసులుగా ప్రజలే ప్రకటించే ఆలోచనలో ఉన్నారు. ప్రజలు చాలా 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 తెలివివంతులు, నేను చెప్తున్నా కదా. అందులో భారతదేశంలో ఏ రాష్ట్రమైన ప్రజలు ఎంత ఎట్లుంటారో నాకు తెలియదు, కానీ మా Telangana ప్రాంత ప్రజలు మాత్రం బహుముఖ ప్రజ్ఞానులు. నేను చెప్తున్నా కదా, Telangana గడ్డ మీద పుట్టడం అంటే ఒక వరం, ఈ Telangana మట్టిలో పెరగడం అంటే అద్భుతం, ఈ Telangana లో జీవించడం అంటే మహా అద్భుతం. నేను చెప్తున్నా కదా, ఎందుకు అంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలు ప్రతి దాన్ని కూడా సున్నితంగా చూస్తారు. దాని తర్వాత దాన్ని ఏం చేయాలో వాళ్ళే చేస్తారు. అది ప్రజలకు చాలా తెలుసు. సో వీళ్ళందరి రాజకీయ సమాధికి సిద్ధంగా ఉన్నారు. సో ఎమ్మెల్యేలకు బిగ్ షాక్ పడే ఆలోచన ఉన్నది కదా, వీళ్ళ పని అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇక గిది నేను నిన్న